హలో హాయ్ అండి, welcome to our channel Ma Inti Mundu Muggu. ఈరోజు వీడియోలో నేను ధనుర్మాసం నెలలో వేసుకునే ముగ్గుని వేసి చూపించాను. చాలా ఈజీగా అపార్ట్మెంట్స్ లాంటి చిన్న ప్లేసుల్లో వేసుకోవడానికి చాలా అందంగా ఉంటుంది ముగ్గు. వీడియోని చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి ఈ ముగ్గుని. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.